ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము 107వ కీర్తన 30వ వచనాన్ని చూసుకుందాం. వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని యందు మన సంతోషం ఉంది, దేవుని యందు మన ఆనందం ఉంది. ప్రభువు మనల్ని నడిపిస్తాడు, దీవిస్తాడు. ఇజ్రాయేలు ప్రజలు వారిని దేవుడు సంతోషింపజేసినాడు, వారి కోరికలను నెరవేర్చినాడు, వారి యొక్క జీవితాలను అభివృద్ధి పరిచినాడు. దేవుడు వారిని నడిపించినాడు, ఆశీర్వదించినాడు. హల్లెలూయా. వారు సంతోషంగా ఉండడానికి దేవుడు అనేకమైన అద్భుతాలు కూడా చేసి వారిని విడిపించినాడు. హల్లెలూయా. ఇజ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉన్నారు ఐగుప్తు దేశంలో. మరి పాపంలో ఉన్నారు, లోకంలో ఉన్నారు, శాపంలో ఉన్నారు, కఠినమైన శ్రమలు అనుభవిస్తున్నారు. అలాంటి ఒక వ్యక్తులను దేవుడు కనికరించి మోషేను పంపించి వారిని విడిపించినాడు. ఎర్ర సముద్రము రెండు పాయలుగా చేసినాడు. 10 అద్భుతాలు ఐగుప్తులో దేవుడు చేసినాడు. మరి ఎడారి మార్గంలో, అరణ్య ప్రదేశంలో వారిని దేవుడు నడిపించినాడు. వారికి దాహమైనప్పుడు నీళ్ళనిచ్చినాడు, సమృద్ధిగా ఆహారం ఇచ్చినాడు. ఆకలేస్తుంది ప్రభు అంటే పరలోకం నుంచి మన్నా ఇచ్చినాడు, మంచి మాంసం ఇచ్చినాడు, వారిని దీవించినాడు. 40 సంవత్సరాలు దేవుడు వారిని ఎడారిలో నడిపించినాడు. వారి యొక్క బట్టలు పాతగిల్లిపోలేదు, వారి చెప్పులు పాతబడలేదు. దేవుడు వారిని కాపాడినాడు. పగలు మేఘస్తంభంగా ఉన్నాడు, రాత్రి అగ్నిస్తంభంగా దేవుడు ఉన్నాడు. మరి అంత ఎండలో కూడా వారికి సమృద్ధి జీవం ఇచ్చి వారిని నడిపించినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా పాపంలో ఉన్నావా, శాపంలో ఉన్నావా? దాని నుంచి నువ్వు బయటికి రావాలి. యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకో. ప్రభువా నాకు సహాయం చేయని ప్రార్థన చెయ్యి. ప్రభు నిన్ను నడిపించే దారిలో ముందుకు నడువు. మరి నువ్వు ప్రార్థన చేసుకొంచు మందిరానికి వెళ్తూ దేవునికి సాక్షిగా ఉండు. దేవుడు నిన్ను నడిపిస్తాడు, దీవిస్తాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు, నిన్ను కాపాడుతాడు, సమృద్ధి అయిన జీవం ఇస్తాడు. నీ దుఃఖాన్నంతా ఆయన తీసేస్తాడు, నీకు కాపుదలనిస్తాడు, నిత్య జీవం వరకు నీకు తోడుగా ఉంటాడు. నీ సంతోషంగా ఉండడానికి గొప్ప అద్భుతాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. నీ శ్రమల్లో నీకు తోడుగా ఉండి ఆ శ్రమలన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. మరి ఇజ్రాయేలు ప్రజలను నడిపించిన దేవుడు నిన్ను నన్ను మనందరినీ నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న వారందరినీ దర్శించండి. మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. నీవే వారిని నడిపించండి. ఎడారి మార్గంలో విశ్వాసంతో ముందుకు సాగే కృపనివ్వండి. మేఘ స్తంభం వలె మీరు ఉండండి. మీరు మాకు చల్లదనాన్ని ఇవ్వండి, ఆశీర్వాదాన్ని ఇవ్వండి, సంతోషాన్ని ఇవ్వండి. అన్ని విధాలా మీరు సహకరించి ముందుకు నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.